Vallabhaneni Vamsi Mohan గత ఐదేళ్లుగా చంద్రబాబు కుటుంబంపై అనుచిత వ్యాఖ్యలు చేసిన నేత. ఈయనతో వైసీపీకి లాభం కంటే నష్టమే అధికంగా జరిగింది. అయితే గతంలో ఆయన చేసిన తప్పిదాలకు ఇప్పుడు మూల్యం తప్పేలా లేదు. ఆయనను ఎలాగైనా అరెస్టు చేయాలని కూటమి ప్రభుత్వం భావిస్తున్నట్టు సమాచారం. లోకేష్ రెడ్ బుక్ మూడో పేజీలో vallabhaneni vamsi పేరు ఉన్నట్టు ప్రచారం జరుగుతుంది. అదే జరిగితే ఆయన త్వరలో అరెస్టు కావడం ఖాయంగా తేలుతోంది. రాష్ట్ర వ్యాప్తంగా అందరినీ ఆకర్షించిన నియోజకవర్గం గన్నవరం. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థిగా గెలిచారు vallabhaneni vamsi. అక్కడకు కొద్ది రోజులకే పార్టీ ఫిరాయించారు. వైసీపీలోకి వెళ్తే పర్వాలేదు, కానీ ఆ పార్టీ ఎమ్మెల్యేలకు మించి మాట్లాడారు. చంద్రబాబు కుటుంబ సభ్యులపై దారుణంగా వ్యాఖ్యలు చేశారు. ఈ ఎన్నికల్లో ఆయన వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయారు. అప్పటి నుంచి గన్నవరంలో కూడా పెద్దగా కనిపించడం లేదు. ఒకవేళ కోర్టు వాయిదాలకు వచ్చినా మారువేషంలో వస్తున్నట్లు ప్రచారం సాగుతుంది. అయితే గత ఐదేళ్లుగా వంశీ నేతృత్వంలోని ఆయన అనుచరులు చేసిన అరాచకం అంతా ఇంతా కాదు. ఓడిపోయిన తర్వాత అజ్ఞాతంలోకి వెళ్లిపోయారు వంశీ. కానీ నాటి పాపాలు ఆయన అనుచరులను వెంటాడుతున్నాయి. పాత కేసులను తిరగదోడుతూ పెద్ద ఎత్తున అరెస్టులు జరుగుతున్నాయి. తాజాగా నలుగురు వంశీ అనుచరులు పోలీసులు అరెస్టు చేశారు. అయితే vallabhaneni vamsi చుట్టూ ఉచ్చులో భాగంగానే వారి అరెస్టు జరిగినట్లు ప్రచారం జరుగుతోంది. vallabhaneni vamsi arrest డిసెంబర్లో జరిగే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. ప్రధానంగా ఆయన వైసీపీలోకి వెళ్లిపోవడానికి కారణం నకిలీ పట్టాలు. ఇప్పుడు అదే నకిలీ పట్టాల కేసు తెరపైకి వస్తోంది. దాంతోపాటు మట్టి తవ్వకాల్లో భారీగా దోపిడీకి పాల్పడ్డారని ఆయనపై ఆరోపణలున్నాయి. దానిపై సమగ్ర విచారణ చేస్తామని మంత్రి కొల్లు రవీంద్ర ప్రకటించారు. వైసీపీలోకి ఫిరాయించిన తర్వాత vallabhaneni vamsi వికృత చేష్టలు ఇప్పటికీ గుర్తున్నాయి. ఆయనకు తప్పకుండా బుద్ధి చెప్పాలని టీడీపీ క్యాడర్ బలంగా కోరుకుంటుంది. ఆయన అనుచరుల అరెస్టులు ప్రారంభం కావడంతో ఒక రకమైన సంతృప్తి కనిపిస్తోంది. మరో నెల రోజుల్లో వంశీ చుట్టూ పెద్ద ఉచ్చు ఖాయమని పెద్ద ఎత్తున ప్రచారం నడుస్తోంది. ఎన్నికల్లో దారుణ పరాజయం చవిచూశారు vallabhaneni vamsi మోహన్. వైసీపీ నుంచి టీడీపీలో చేరిన యార్లగడ్డ వెంకట్రావు చేతిలో ఓడిపోయారు. గన్నవరంలో తనను ఓడించిన మగాడు లేడని తరచూ సవాల్ చేసేవారు. ప్రజలు తిరస్కరించేసరికి కనిపించకుండా మానేశారు. అమెరికా వెళ్లిపోయారని పెద్ద ఎత్తున ప్రచారం నడిచింది. కానీ ఇప్పటికే ఉన్న కేసుల విచారణకు ఆయన తరచూ గన్నవరం వస్తుంటారని కూడా తెలుస్తోంది. డిసెంబర్లో జరిగే విచారణకు వస్తే ఆయన అరెస్ట్ అవుతారని ప్రచారం నడుస్తోంది. మరి అందులో ఎంతవరకు వాస్తవం ఉందో తెలియాలి.